Star 9 channel chairman doctor Gopinath Reddy IPS వారి ద్వారా స్టార్ 9 ఛానల్లో రాష్ట్ర కోర్ కమిటీ మెంబర్గా పి సింహాచలం నియమించబడిన సందర్భంగా రవితేజ డెవలపర్స్ మేనేజ్మెంట్ సిబ్బంది ఘనంగా సన్మానించారు.
ఆయనతో పాటు ఎంఎస్ నాయుడిని జిల్లా కోర్ కమిటీలో సభ్యుడిగా నియమించారు. ఈ సందర్భంగా నాయుడిని కూడా రవితేజ డెవలపర్స్ సిబ్బంది అభినందించారు. ఈ ప్రోగ్రాంకి Star 9 groups state coordinator Dhanunjay హాజరై డాక్టర్ గోపీనాథ్ రెడ్డి ఐపీఎస్ చైర్మన్ మరియు సీఈఓ షాబుద్దీన్ వారి ఆశయాల మేరకు ఈ స్టార్ 9 ఛానల్ని ఉత్తమంగా తీర్చిదిద్దాలని, దీనికోసం మీ అందరి సహకారం కావాలని కోరారు. ఈ కార్యక్రమానికి శశిభూషణ్ జాతీయ సమన్వయకర్త హాజరయ్యి సింహాచలాన్ని అభినందించారు. ఈ ప్రోగ్రాంకి ఎంఎస్ నాయుడు, విష్ణుమూర్తి, శ్రీనివాస చౌదరి, హరి, మాధవి మొదలైన వారు హాజరయ్యారు. సూర్య ఓటు ఆఫ్ thanks చెప్పారు. ఈ ప్రోగ్రాంకి స్టార్ 9 జిల్లా కరెస్పాండెంట్ వేణుమాధవ్ అటెండ్ అయ్యారు.
స్వభావం ఎందుకంటే అటువంటి స్వభావం ఉంటే కానీ మనం వాళ్ళని మనం దీంట్లోకి తీసుకోలేమని చెప్పేసి వాళ్ళ అవసరమే, వాళ్ళ ప్రాపర్టీ వాళ్ళ కోసం మీరు ఒక కృషి చేస్తారు, మీరు అవసరం చేస్తారు, అంటే ప్రాపర్టీ నేను కొనమని చెప్పి మీరు విజ్ఞప్తి చేస్తారు. కానీ వాళ్ళేమో కొన్ని సందర్భాల్లో చూద్దాం చేద్దాం అలాగే ఇలాగే అనుకుంటారు. కానీ మీరు మాత్రం వాళ్ళని మొట్టమొదటి విక్రమార్కుల్లో పట్టుకొని ప్రాపర్టీని వాళ్ళ కోసం, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ ప్రాపర్టీ కోసం మీరు ఎంతో శ్రమించి వాళ్ళని మౌలు ఏర్పాటు చేస్తున్నారు. అటువంటి మౌలు ఉండాలంటే మీలో ఒక ప్రత్యేకత ఉండాలి. ఒక ప్రత్యేకత ఉంటేనే కానీ అది సాధ్యపడదని చెప్పి ఈ సందర్భంగా చేస్తాను. అలాగే ఒక వ్యక్తి ఎదగాలంటే ప్రేమ ఉండాలి.
మెయిన్ సిఇఓ గారికి, షాబుద్దీన్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మన స్టేట్ కోఆర్డినేటర్ కాకుండా మన సెంట్రల్ కోఆర్డినేటర్ శశిభూషణరావు గారికి, స్టేట్ కోఆర్డినేటర్ మన ధనుంజయ్ గారికి, అలాగే నా మిత్రుడు నాయుడు గారికి, ఇక్కడ విచ్చేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే మీ అందరికీ తెలుసు, నేను మొట్టమొదటి ఈ రంగానికి
అంటే శ్రీకాకుళం జిల్లా అంటే వందల మంది ఉంటారు విలేకరులు కానీ లేకుంటే కానీ రాష్ట్ర స్థాయిలో కొన్ని వేల మంది ఉంటారు విలేకరులు. ప్రతి మండలానికి మనకు ఒక విలేకరు ఉంటారు. సో వీళ్ళందరి యొక్క బాగోగులు చూడడానికి, వాళ్ళకి ఒక మంచి స్థాయిలో తీసుకువెళ్ళడానికి మళ్ళీ కంకణం కట్టుకోవడం జరిగింది. ఏంటి కంకణం కట్టుకోవడం జరిగిందంటే, వాళ్ళకి అందరికి కూడా, ప్రతి వాళ్ళకి ఇందులో పనిచేస్తున్న ప్రతి వ్యక్తికి హెల్త్ కార్డ్స్ ఇవ్వడానికి మన యొక్క సంస్థ అనేది ప్రయత్నం చేస్తున్నాం. ఏంటి హెల్త్ కార్డ్స్ వల్ల లాభం ఏంటంటే, ఆ హెల్త్ కార్డు ఉండడం వలన ఆ ఫ్యామిలీలో ఎవరికైనా ఏదైనా అనారోగ్యం జరిగి ఒక 20 లక్షలు కావాలి, ఎంతోమంది రోడ్డు మీద పడిపోతున్నారు. ఆ 20 లక్షలు లేక ప్రాణాలు కూడా పోయిన పరిస్థితులు మనం చాలా దగ్గర వింటున్నాం, చూస్తున్నాం. ఆ 20 లక్షలు కూడా కంపెనీయే బేర్ చేస్తుంది మొత్తం టోటల్. అది కూడా ఒక శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ కాదు, త్రూ ఇండియాలో ఎక్కడికో ఆయన ఢిల్లీ వెళ్ళాడు, లేకపోతే ముంబై వెళ్ళాడు. ఆ ముంబైలో ఏదో ఆయనకి ఇబ్బంది జరిగింది, ఇమీడియట్గా ముంబైలో కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయిపోతే ఆ హెల్త్ కార్డు పట్టుకుని అది ఇచ్చేస్తే చాలు, టోటల్ ట్రీట్మెంట్ అంతా జరిగిపోతుంది. అలాంటి కార్యక్రమం మన గౌరవ గోపీనాథ్ రెడ్డి గారు ఇక్కడ ప్లాన్ చేసి హెల్త్ కార్డ్స్ మొత్తం అందరికీ ఇవ్వడానికి. ఏమండి, ఇది సేవ కాదా? మన దగ్గర పనిచేసే ఒక మంచి అందరికీ కూడా మంచి చేయాలని ఒక సత్సంకల్పంతో ఈరోజు మన చైర్మన్ గారు పనిచేస్తారు. బాగుందా లేదా? సో ఈ రకమైన కార్యక్రమాలే కాకుండా మన దగ్గర పనిచేసే వాళ్ళకి.